హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి భారీ సంఖ్యలో అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు కొద్దిగా తగ్గడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం పన్నెండు వందల టన్నులు చిన్నీకాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఏడు వేల రూపాయల దానంటే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది ఈరోజు. ఇక మధ్యస్థంగా వచ్చేసి పదమూడు వేలు అనేది ఈరోజు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి పద్నాలుగు, పదహైదు, పదహారు ఈ మధ్యన ఎక్కువ శాతం కాయలు అయితే సేల్ అయితే అవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పద్దెనిమిది వేల ఐదు వందల వరకు ఈరోజు అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. కాయలు అయితే తగ్గుతున్నాయి, రేట్ అయితే పెరుగుతుంది. ఇక ఎవరన్నా మిగిలిన వాళ్ళకన్నా రేట్ ఎక్కుతుందిలే అనుకునే సమయానికి ఎక్కడి నుంచి వచ్చి పడతాయి ఏమో కాయలు, ఇన్ని ఇన్ని కాయలు మళ్ళీ ఇలా ఎక్కువ శాతం కాయలు రావడం వల్ల మళ్ళీ తగ్గుతుంది. ఇలా అప్ అండ్ డౌన్ అనేది జరుగుతూ ఉంది. ఇలా ఎన్ని రోజులు కొనసాగుతుందో ఏమో మరి మరి తెలియదు, అర్థం కావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మీరు వెయిట్ చేస్తున్న వీడియో ఈరోజు నైట్ లోపల వచ్చేస్తుంది. Watching my channel.